Sanatanam Hindu Jatiyavadam YouTube channel. Kumar Sharma గారి సౌజన్యంతో పోస్ట్ కాపీ చేయబడినది. చిన్న ప్రయోగం పెద్ద ఫలితం. హరహర మహాదేవ్. మన వ్యాపార సంస్థలకు ప్రతి శుక్రవారం షాప్ లోపల sambrani ధూపం వేయించడం, గల్లా పెట్టెకు కూడా sambrani పొగ వేసి నిమ్మకాయ మార్చడం అనాదిగా చేస్తున్నాం. చాలా షాపుల వారు ప్రతి శుక్రవారం పూజారి గారి చేత పూజ చేయిస్తారు. అయితే ఇది కొన్నాళ్లుగా పూజారి వ్యవస్థలో వచ్చిన మార్పులు, అలాగే అక్కడ ఇలా షాపులకు తిరిగి చేసే వ్యక్తులు తగ్గడం వలన గత 10 ఏళ్లుగా ముస్లింలు ఈ పనిలోకి చొరబడ్డారు. వాళ్ళు ప్రతి శుక్రవారం షాపుల వెంట తిరగడం, నిమ్మకాయలు కట్టి sambrani ధూపం వేయడం చేస్తున్నారు. వాళ్ళు ఏ కండిషన్లో వస్తారో తెలీదు. స్నానం కూడా చేయని వారు కొందరు. అలాగే వారికి లక్ష్మీదేవి నివాసమైన మన గల్లా పెట్టి కూడా చూపించాల్సి వస్తుంది. నిమ్మకాయలు కూడా జస్ట్ అలా కట్టేసి వెళ్ళిపోతాడు. దీనికి మొత్తంగా 50 రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. ఇది చాలామంది షాపుల యజమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ సందర్భంలో కొందరు మిత్రుల ఆలోచన మేరకు హిందూ చైతన్య వేదిక ప్రాంత సహ సంయోజకులు శ్రీ అంబటి మారుతీరామ్ గారి ఆధ్వర్యంలో కొందరు జంగమ దేవరాలకు శిక్షణ ఇచ్చి వారికి కావలసిన ప్లేట్స్, sambrani, నిమ్మకాయలు ఉచితంగా ఇచ్చి ప్రతి సోమవారం hindu షాప్స్కి వెళ్ళి sambrani వేసి నిమ్మకాయలు కట్టే విధంగా మాట్లాడారు. ఇది విజయవంతంగా జరుగుతుంది. జంగమ దేవరాలకు కూడా ఒక్కొక్కరికి 500 రూపాయల చొప్పున మేము 4 వారాల పాటు ఇచ్చే విధంగా మాట్లాడాము. వారికి కూడా ఉపాధి దొరుకుతుంది. అలాగే ఇలా sambrani ధూపం వేయించుకుంటున్న ప్రతి hindu వ్యాపారి కూడా తృణమో పణమో వారికి ఇస్తున్నారు. చాలా తక్కువ ఖర్చుతో మనం మర్చిపోతున్న మన ఆచారాలను ఇలా కాపాడుకోవచ్చు. మీరు కూడా మీ మీ ప్రాంతాల్లో ప్రయత్నం చేయండి, మంచి ఫలితం ఉంటుంది. జై శ్రీరామ్.